ఎందుకంటే ఓడిపోయిన వారు ఎప్పుడు కూడా చివరి వారు కాదు, తిరిగి పుంజుకొని మొదటి స్థానానికి వస్తారనే ఆశతో మీ అందరికి కూడా కంగ్రాట్ చెప్తూ, ముఖ్యంగా ఈ సందర్భంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలుగా ఇక్కడ అసంపూర్తిగా మిగిలినటువంటి డ్రెస్సింగ్ రూమ్ సంబంధించినటువంటి రూమ్ను ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడడం జరిగింది. త్వరలోనే దాన్ని పూర్తి చేస్తాం. అంతేకాకుండా త్వరలో ఇది ఒక చరిత్రాత్మకమైన గ్రౌండ్. ఇక్కడ చాలా సంవత్సరాలుగా చుట్టుపక్కల అన్ని క్లోజ్ అయిన ఈ గ్రౌండ్ మాత్రం ఎప్పుడు క్రీడా క్రీడాకారులతో క్రీడలతో ఎప్పుడు కూడా విరాసిల్లుతుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రౌండ్ అభివృద్ధి కొరకు ఉదాహరణకు ఈ రోడ్డు పొంట డ్రైనేజ్ ఏర్పాటు చేసి గ్రౌండ్ను చదును చేసేదానికి ప్రభుత్వ పరంగా నిధులు ఎన్నైనా మా పెద్దలతోటి మాట్లాడి, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారితో మాట్లాడి ఖచ్చితంగా ఈ గ్రౌండ్ను చదును చేయించే బాధ్యతను నేను తీసుకుంటానని సందర్భంగా తెలియజేస్తున్నాను.